ఒక రేడియో స్టేషన్లో ఒక ఆయన ఇలా చెప్తాడు, దేవుడి మీద ఎవరికైనా నమ్మకం ఉందా? మీరు ఏదైనా అనుకుంటే చాలు, నేను చెప్తాను, ఆ దేవుడు మీ కోరిక తీరుస్తాడు అని చాలా గట్టిగా చెప్తాడు. ఒక వృద్ధురాలు, ఒక పెద్దామ ఫోన్ చేసి, అయ్యా నాకు దేవుడు అంటే చాలా నమ్మకము, కానీ నాకు తినటానికి ఏమీ జరగట్లేదు, నాకు ఆ దేవుణ్ణి సాయం చేయమని చెప్పవా అని ఫోన్ చేసిద్ది. అసలు ఇక ఆయన ఆశ్చర్యపోతాడు. ఆ మాటలు మన దేశంలో అందరూ వింటున్నారు. అందులో ఒక బాగా డబ్బున్న ఆయన, దేవుడు అంటే నమ్మకం లేదు. ఆయన అంటాడు వాళ్ళ సెక్రటరీని పిలిచి, నేను చెప్పినట్టు పలానా ఇంటికి వెళ్ళి సరుకులన్నీ ఇచ్చిరా, ఇచ్చి చెప్పు, దేవుడు కాదు పంపించింది మనిషి అని చెప్పి చాలా గర్వంగా చెప్తాడు. సరే, ఆ సెక్రటరీ సరుకులన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిద్ది. అమ్మ అని చెప్పి తలుపు కొట్టిద్ది. ఆ తలుపు తీయంగానే ఈ సరుకులన్నీ చూసి ఆమె భలే ఆనందపడిద్ది. ఆ సరుకులన్నీ తీసుకుని లోన పెట్టుకుంటుంది. చక్కగా వండి ఆ తెచ్చిన ఆమెకి పెట్టి ఆమె కూడా తిని శుభ్రంగా కూర్చుంటారు. కూర్చున్నాక ఆ సెక్రటరీ అడిగిద్ది, ఏమ్మా ఈ సరుకులు ఎవరు పంపించారని నువ్వు అడగవా అని అడిగింది. అయ్యో పిచ్చి తల్లి, ఎందుకు అడుగుతాను, అడగను. ఎందుకంటే నాకు దేవుడి మీద నమ్మకం. ఆ దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళకు కూడా దేవుడు ఆయన మనసులో దూరి సాయం చేయమని చెప్తాడు. ఆ నమ్మకం నాకుందమ్మా అని అంటాడు. నిజమే కదా, మనం నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఏ టయానికి ఏది చేయాలో అది ఖచ్చితంగా మన జీవితంలో చేస్తాడు. ఏమంటారు?